పావనమునకెల్ల పావనమయము, పావనమునకెల్ల పావనమయము, అదివో అల్లదివో శ్రీహరివాసము. కైవల్య పదము వెంకట నగమదివో. కైవల్యం అంటే తెలుసా అండి? ఏంటండి కైవల్యం అంటే? ఎవరండి చెప్పింది మోక్షం? కరుణాకర్ రెడ్డి గీదా హ్యాండ్. ప్రభు మీ దీక్షానామం ఏంటి?
ఆనందమూర్తి వారాణసి. ఆనందమూర్తి వారాణసి.
ఆనందమూర్తి ప్రభు ఇలా చూపించారు చేత్తో. ఇక్కడ ద్వారం పద్మగారని, ద్వారం లక్ష్మి గారు, వాళ్ళ అబ్బాయి పేరు కైవల్యం. వాడు ఇప్పుడు అంత అయిపోయి ఉంటాడు. వాడు 3 ఏళ్ళు ఉన్నప్పుడే వాడు వెంకటేశ్వర బొమ్మ గీశాడు. ఆ బుక్ కూడా నా దగ్గర ఉంది, ఎప్పుడో ఇచ్చింది ఆవిడ. మన టెంపుల్కి పాడడానికి వచ్చేవారు కదా. కైవల్యం అన్నమయ్య కొండను చూపించి ఏమన్నాడు? అదేదో రాళ్ళు మొక్కలు రప్పలు ఉండేది కాదు అది. భావింప సకల సంపద రూపమది ఓ. అన్నమయ్య చెప్పిన సంపద ఏంటి? మోక్ష సంపద, జ్ఞాన సంపద. గవర్నమెంట్ ఇంకోలా ఆలోచించింది. వాళ్ళకి కావాల్సిన యాంగిల్ వేరు, తిప్పడం తిప్పచ్చు. ఎవడి యాంగిల్లో వాళ్ళు చూసేసుకున్నారు కొండని. చూసేసుకుని సంపద అంతా ఇష్టం వచ్చినట్టు వాడేస్తున్నారు. అందుకని మన ధర్మం రక్షించుకోవడానికి దేవాలయాలు, ధర్మాన్ని పాటించడానికి దేవాలయాలు తప్ప ధనాన్ని సంపాదించుకోవడానికి దేవాలయాలు కాదు. హుండీ సిస్టమ్ ఎప్పుడైనా శాస్త్రాల్లో చెప్పారా? కాదు కదా. మనం ధర్మాన్ని పాటిస్తే ఆ ధర్మం మనం రక్షిస్తుంది. ఏమిటి ధర్మం అంటే? ధారయితి ఇది ధర్మ. ఆ జీవుడి ధర్మం ఏంటి చెప్పండి? మనమంతా జీవులం కదా. ఎన్ని జన్మలు ఎత్తితే ఈ జన్మ వచ్చింది? ఎన్ని జన్మలండి? 84 లక్షల జన్మలు ఎత్తితే జన్మ వచ్చింది. మళ్ళీ వస్తుందా? కాబట్టి మొట్టమొదట మీ మనస్సు ఆత్మోద్ధరణ మీద పెట్టండి. మీకోసం కొంచెం సమయం ఇవ్వండి. రోజు 10 నిమిషాలు, 20 నిమిషాలు, అరగంట, గంట అంతర్ముఖం అవ్వండి. అప్పుడు ఏమవుతుంది? మైండ్ పీస్ అవుతుంది. పీస్ అయితే మనం ఆలోచించగలుగుతాం, ఆలోచన స్పష్టత ఉంటుంది. లేకపోతే రజోగుణం, వేవరింగ్, ఆ డిసిషన్లో ఏమీ లాభం ఉండదు ఆ నిర్ణయాలు. అందుకని ఉదయం లేచాక వీలైతే 6 లోపులో లేవండి.
లేచాక ఖచ్చితంగా రోజు సూర్యుడికి నమస్కారం చేసి ఆదిత్య హృదయం చదవండి. నేనైతే నిలబడి ఒంటికాల మీద చదువుతా. ఒక్క 10 నిమిషాలు, అది తిరుపతిలో పుట్టి పెరుగుతున్నందుకు ఒక్క 10 నిమిషాలు భగవన్నామని చెప్పండి. ఇప్పుడు మనం ఒక్క నిమిషం మాత్రం హరే కృష్ణ మంత్రం చేద్దాం. నడు నిలబెట్టండి ఒక్క నిమిషం. ఓకే, నడు నిలబెట్టండి. కూర్చోండి కూర్చోండి. నడు ఒకటే, మొత్తం పడవద్దు. అంటే ఇలా పడేస్తాం కదా, మనకి ఛాన్స్ దొరికితే ఇలా పడేస్తుంటాం బియ్యం బస్తా. అందుకని నడుము నిలబెట్టండి. నిలబెట్టి ఇగో ఈ వేలు ఉంది కదా, చూపుడు వేలు, ఈ చూపుడు వేలు ఈ బొట్టన వేలులో పెట్టండి. పెడితే ఈ బొట్టన వేలు మిగిలిన 2 వేళ్ళకి టచ్ చేయండి. కనపడిందా? దీన్ని సంజీవని ముద్ర అంటారు. నానా ఈ చూపుడు వేలు బొట్టన వేలుకి టచ్ అవ్వాలి లోపల, ఇలా కాదు, ఇలా బొట్టన వేలు, రైట్? ఇది కరెక్ట్. ఇదిగో ఈ ముద్ర ఎప్పుడు సభలో కూర్చున్నా, ఎక్కడ ఖాళీగా కూర్చున్నా, మీరు సినిమాకి వెళ్ళినా అప్పుడు సెల్ల వాడటం కుదరదు. అలాంటప్పుడు ఇలా దీన్ని ఇలా మోకాళ్ళ మీద పెట్టేయండి. ఈ ఫేస్లో మోకాళ్ళ మీద పెట్టేయండి, నడుము నిలబెట్టేయండి. గుండె పోటులు ఖచ్చితంగా రాకుండా ఇది కాపాడుతుంది. ఈ ముద్ర మళ్ళీ చూపించనా? ఇగో చూపుడు వేలు ఎలా పెట్టారు, బొట్టన వేలు, బొట్టన వేలులో చూపుడు వేలు పెట్టారు. ఈ 2 వేళ్ళు, మధ్య వేలు, నడుము వేలు ఇక్కడ పెట్టారు. ఈ చివరి వేలు ఒకటే నేలను చూస్తుంది. అంతే అంతే. మ్యాక్సిమం అందరూ సరిగా చేశారు. ఓకే, ఇప్పుడు మనం ఒక్క నిమిషం హరే కృష్ణ మంత్రం చేద్దాం. మీ అందరికీ హరే కృష్ణ వచ్చుగా? నేను 1 2 3 అనగానే హరే కృష్ణ మంత్రం మొదలు పెట్టేద్దాం. 1 2 3. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే.
హరే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా. ఏం డబ్బులేం ఖర్చు అవ్వలేదు కదా సార్. ఈ ముద్రకి డబ్బులు ఖర్చు అవ్వవు, ఈ మంత్రానికి డబ్బులు ఖర్చు అవ్వవు, సూర్యుడికి నమస్కారం పెట్టడానికి డబ్బులు ఖర్చు అవ్వవు, పైగా మనకి లాభం, అయినా మనకి బద్ధకం. డి విటమిన్ లోపంతో పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎక్కడ ఇంగ్లాండ్లో కాదు. పోనీ సూర్యుడికి ఏమన్నా బద్ధకమా? మనకు బద్ధకమా? ఆయన 365 రోజులు 355 రోజులు వస్తాడుగా. నువ్వు నిలబడవు, నువ్వు నిలబడవు. 7 నిమిషాల్లో అయిపోద్ది ఆదిత్య హృదయం. నోటికి మంచిది. పొద్దున్న ఖాళీ కడుపుతో మంత్రాలు చదివితే లోపల ఉన్న పేగులు కూడా కదులుతాయి. మనస్సుకు మంచిది ఆ వైబ్రేషన్. అందుకే పొద్దున్నే మంత్రం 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 అని చెప్పేది.